శ్రీకృష్ణ తులాభారం 1966 ఆగస్టు 25న కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో విడుదలైంది. సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మాత డి రామానాయుడు నిర్మించిన చిత్రం. శ్రీకృష్ణ తులాభారం నాటకాన్ని ముత్తరాజు సుబ్బారావు గారు రచించారు. తెలుగు నాటక రంగంలో దిగ్గజాల నటులు ఎందరెందరో ఈ నాటకాన్ని ప్రాచుర్యం కల్పించారు. స్థానం నరసింహారావు గారు రచించి అభినయించినట్టుగా చెప్పబడుతున్న మీరజాలగలడా నాయానతి అను పాట, నారదుడు పాడే భలే మంచి చౌకబేరము అను పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. కథలోకి వెళ్తే శ్రీకృష్ణుడు సత్యభామాదేవితో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు తెచ్చిన పారిజాత వృక్షాన్ని తిరిగి స్వర్గలోకానికి తరలించే సంకల్పంతో నారదుడు భూలోకానికి రాగా ఉద్యానవనంలో విహరిస్తున్న సత్యకృష్ణులు కనిపిస్తారు. అదే సమయంలో రుక్మిణీదేవి వచ్చి తన పుట్టినరోజు విందుకు ఆహ్వానిస్తుంది. వెంటనే సత్యభామ మాట మార్చి ఆనాడు తాను అత్తవారింట అడుగుపెట్టిన శుభదినమని, అందుకే తన మందిరానికి విందుకు రమ్మని పిలుస్తుంది. ఆ ఇద్దరి ప్రార్థనలో ఎవరిని మన్నించాలో తెలియక శ్రీకృష్ణుడు సతమవుతుండగా నారదుడు ప్రవేశించి తన అభిప్రాయాన్ని చెప్పబోగా సతీసతుల మధ్యన బ్రహ్మచారులు తగువు తీర్చవారు, మీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళమని విసురుగా వెళ్ళిపోయింది. కృష్ణుడు రుక్మిణీదేవి మందిరానికి విందుకు వెళతాడు. తన మాటను కృష్ణుడు లెక్క పెట్టలేదనే కోపంతో ఉన్న సత్యభామ దగ్గరకు నారదుడు వెళతాడు. ఆమె కృష్ణుణ్ణి సంపూర్ణ ప్రేమానురాగాలు పొందేందుకు ఏదైనా మంత్రమో తంత్రమో ఉపదేశించమంటుంది. అందుకు నారదుడు పుణ్యవ్రతం, భర్త ప్రణయవ్రతం అనేది ఉన్నవి అని బోధిస్తాడు. కృష్ణుడు ఎవరైనా బ్రాహ్మణుడికి కానీ దేవర్షికి కానీ దానమిచ్చి వ్రతాంతంలో అతని ఎత్తు ధనమైన లేక ధనేతరమైనవి ఇచ్చి తన భర్తను పొందవచ్చని చెప్తాడు నారదుడు. కృష్ణుణ్ణి తులతూచేందుకు తులాభారం నిర్వహించగా ఎంత బంగారమైనా తూచలేకపోతాయి. చతుర్దశ భువనాలను బొజ్జలో దాచుకున్న పరమాత్ముని తూచటం కష్టం. అప్పుడు ఆదిలక్ష్మి అవతారమైన రుక్మిణీదేవికి మాత్రమే ఉన్నదని ఆమెను శరణు వేడమంటాడు నారదుడు. తన తప్పు తెలుసుకున్న సత్యభామ ప్రాధేయపడటంతో రుక్మిణీదేవి తన భక్తితో తులసీదళంతో తూచి కృష్ణుణ్ణి నారద దాస్యం నుంచి విముక్తి కలిగిస్తుంది. మూవీలో శ్రీకృష్ణుడి పాత్రలో నటించిన నందమూరి తారక రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 18 జనవరి 1996లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 72 సంవత్సరములు. మూవీలో సత్యభామ పాత్రలో నటించిన జమున గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 27 జనవరి 2023లో హైదరాబాదులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 86 సంవత్సరములు.
మూవీలో రుక్మిణీదేవి పాత్రలో నటించిన అంజలీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 13 జనవరి 2014లో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 86 సంవత్సరములు. మూవీలో జాంబవతి పాత్రలో నటించిన కృష్ణకుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 24 జనవరి 2018లో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 84 సంవత్సరములు. మూవీలో నారదుడి పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 22 మార్చి 2009లో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 85 సంవత్సరములు. మూవీలో వసంతకుని పాత్రలో నటించిన పద్మనాభం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 20 ఫిబ్రవరి 2010లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 78 సంవత్సరములు. మూవీలో ఇంద్రుడి పాత్రలో నటించిన రాజనాల కాళేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 21 మే 1998లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 73 సంవత్సరములు. మూవీలో శచీదేవి పాత్రలో నటించిన ఎస్ వరలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 22 సెప్టెంబర్ 2009లో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 84 సంవత్సరములు. మూవీలో వసుదేవ పాత్రలో నటించిన మిక్కిలినేని గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 23 ఫిబ్రవరి 2011లో విజయవాడలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 96 సంవత్సరములు.
మూవీలో దేవకి పాత్రలో నటించిన నిర్మలమ్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 19 ఫిబ్రవరి 2009లో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 88 సంవత్సరములు. మూవీలో నళిని పాత్రలో నటించిన వాణిశ్రీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 76 సంవత్సరములు. మూవీలో ఇంద్రుని తల్లి పాత్రలో నటించిన ఋష్యేంద్రమణి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 17 ఆగస్ట్ 2002లో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 85 సంవత్సరములు. మూవీలో రంభ పాత్రలో నటించిన ఎల్ విజయలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 82 సంవత్సరములు.